నమస్తే, welcome to Sujatha's world. మన గార్డెన్లో కాసిన బీరకాయతో బీరకాయ పప్పు ఇలా చేద్దాము. బీరకాయ తొక్కంతా తీయకుండా పైన గీర వరకు తీసి కడిగి పెట్టేసి ఒక ప్యాన్లో ముప్పావు కప్పు కందిపప్పు వేసి నీట్గా కడిగేసి 2 కప్పులు వాటర్ వేసి బీరకాయకి తగ్గట్లుగా బీరకాయ, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి ఆ ముక్కలు వేసేసి ఒక పావు స్పూను పసుపు, కరివేపాకు రెమ్మలు వేసి మూత పెట్టేసి స్టవ్ వెలిగించి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ అంతా పోయాక మూత తీసి ఈ పప్పుకి తగ్గట్లుగా ఉప్పు, కారం వేసి మెతిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి 2 స్పూన్లు ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు వేసి తాలింపు దోరగా వేగనిచ్చి ఈ పప్పులో కలిపేసుకోవాలి. ఇలా చేసిన ఈ పప్పుకి చింతపండుకు బదులుగా నిమ్మరసం పిండితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా తాలింపు, ఉప్పు, కారం అంతా పప్పులో కలిసేలాగా ఉడకనిచ్చి నిమ్మకాయ ఒకటి తీసుకుని రసం తీసి నిమ్మరసం కలుపుకోవటమే. ఇలా చేసిన ఈ పప్పు వేడి అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరికీ బాగా నచ్చుతుంది.